నడి రోడ్డు మీద నిలబెట్టింది మధ్యతరగతిని.
అవును.
ఒక జీవితంలో మనం ఒక ఇల్లు సంపాదించాలంటే నాకు ఇప్పటికీ అది అనిపిస్తుంది.
హ్మ్.
మా నాన్నగారికి చూశాను, మా తాత హయాంలో పెద్ద ఇల్లు తెనాలిలో ఉండేదని, ఇది కోట్ల రూపాయలు వాల్యూ చేసేటటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత నేను పుట్టేటప్పటికే ఏమీ లేదు ఆస్తి ఏమి.
అదే. హ్మ్.
ఆ రోజు నుండి పనిచేసిన ఆయన జీవిత కాలంలో ఒక ఇల్లు కొనుక్కోలేకపోయారు.
హ్మ్.
నాకు వల్ల కాంది. చిట్ట చివరికి అప్పుడు జెమినీలో ఉన్నప్పుడు బ్యాంక్ లోన్ తీసుకుని ఇల్లు కట్టుకుంటే, ఇల్లు కొనుక్కుంటే, కట్టుకోలేదు, కొనుక్కుంటే ఆ ఇంటిని ఆ రోజున గృహప్రవేశం రోజున కంటతడి పెట్టారు నాన్న.
హ్మ్.
ఏంటి అంటే ఒక మధ్య తరగతోడికి ఒక ఇంటికి అటాచ్మెంట్, నాది అన్న సొంత ఆస్తి అన్నటువంటి ఫీలింగ్ ఎంత ఉంటది అన్నది ఆ రోజున.
హ్మ్. అవును. ఉంటది ఖచ్చితంగా. హ్మ్.
ఎందుకంటే సాధారణంగా నానంటే గంభీరము,
హ్మ్.
బెసగరు తొందరగా నాన్నలు ఎవరు కూడా.
హ్మ్. హ్మ్.
అలాంటి నాన్నకి ఆ ఫీలింగ్ వచ్చింది అంటే అర్థం ఏంటది అంటే ఇంటితో మనిషికి మధ్యతరగతి వాడికి ఉండే అటాచ్మెంట్ అది.
అదే కదా! హ్మ్.
నేను అందుకే చాలాసార్లు చెప్తా, లేబర్కి ఇల్లు ఇస్తే దాని వాల్యూ తెలియట్లేదు కానీ మధ్యతరగతికి ఇల్లు ఇచ్చి చూడండి, మీ బొమ్మలు జీవితకాలం పెట్టుకుంటారు వాళ్ళు ఇంట్లో అని.
హ్మ్. అవును. హ్మ్. ఖచ్చితంగా. అవును. కానీ మధ్యతరగతి కోసం ఏ ప్రభుత్వం ఏం చెయ్యదు.
చెయ్యదు, ఉన్నది కూడా కూలుస్తానంట.
కూలుస్తానంటుంది. అదే కదా! రైట్, చూద్దాం. మొత్తానికి రెండు రాష్ట్రాలను భయపెడుతోంది హైడ్రా లాంటి.